Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియులైన జయధ్వని టీవీ ప్రేక్షకులందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలోనికి వస్తూ ఉన్నారు. ఆత్మ ప్రత్యక్షతను మీరు చూడబోతున్నారు. పరిశుద్ధ సంగతులు మీరు చూడబోతున్నారు. పరలోక మర్మాలను మీరు వినబోతున్నారు. దేవుని యొక్క ఆత్మ కదలికలను మీరు చూడబోతున్నారు. దేవుడు చేయు అద్భుతాలు మీరు చూడబోతున్నారు. హల్లెలూయా. కొన్ని నిమిషాలు దేవుని యొక్క ఆత్మ కార్యాలను చూచుటకు మీరు ఎదురు చూడండి, వేచి చూడండి. కొన్ని నిమిషాల్లోనే దేవుని ఆత్మ చేయు అద్భుతాలు మీరు చూస్తారు. హో హల్లెలూయా, హల్లెలూయా. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. రోషలి బెరియోటి క్రషుధార హజందురవే. Welcome Holy Spirit. పరిశుద్ధాత్మ దేవ దిగిరండి నాయన. పరిశుద్ధాత్మ దేవా నీ శక్తితో దిగి రండి నాయనా. రోషరి బిరిటూలి ధైర్యనంక్రందు సదరవే. అభిషేకం ఇక్కడ ప్రవహించునుగాక. సహోదరి సుభద్ర దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. సుభద్ర, పిల్లలు లేక బాధపడుతున్నావు. రికలి ట్రేషు కరదస ధర్యనంట్రు సుధరవే. హల్లెలూయా. రిడి బిరి యూడి క్రంద సదరవే. 9 సంవత్సరాలుగా నీకు పిల్లలు లేరు. దేవుడు ఈ సంవత్సరంలో అద్భుతము చేయుచున్నాడు. మళ్ళీ వచ్చే ఇదే రోజులకు నీకు ఒక కుమారుడు పుడతాడు. రీషటి కలహరజ కరందరవే. దేవుని నామాన్ని మహిమపరచుకో. రికమే లోట్రా శుధరవే. Praise the Lord, hallelujah, hallelujah. సహోదరి ప్రైజీ దేవునితో మాట్లాడుతున్నాడు. ప్రైజీ, ఇదిగో నీకు వివాహం కావడం లేదని బాధపడుతున్నావు కదా. నీ తల్లిదండ్రులు కూడా ఎంతో బాధపడుతున్నారు. ఇదిగో ప్రైజీ, దేవుడు ఒక గొప్ప అద్భుతం చేస్తున్నాడు. ధైర్యం కలిగిండు. మహత్తరమైన కార్యాన్ని నువ్వు చూస్తున్నావు. నీ జీవితంలో నీకిష్టమైన, నీకు సంతోషాన్ని ఇచ్చే ఒక భాగస్వామిని దేవుడు తీసుకొస్తున్నాడు. ధైర్యం కలిగిండు. ప్రభునామాన్ని మహిమపరుచుకో. కొన్ని దినాల్లోనే కార్యం జరుగుతుంది. క్రొండ్రలి మ్యూట్రేషోరాధార అద్దకిరియనందృశాఖ బహలధురియనందరవే. సహోదరి శోభారాణి దేవుడినితో మాట్లాడుతున్నాడు. శోభారాణి, ఇదిగో నీ భర్త వలన నీవు ఇబ్బంది పడుతున్నావు. నీ భర్త సరిగా నీతో కలిసి ఉండడం లేదు. భర్త వేరే మార్గం గుండా తిరుగుతూ ఉన్నాడని నీవు కన్నీటి సాగరంలో మునిగిపోయావు. దేవుడు నీ వేదన చూశాడు, అద్భుతం చేయబోతున్నాడు. క్లౌషరయ్య క్రాందర ధరవే. సహోదరుడా పాల్ దేవుడినితో మాట్లాడుతున్నాడు. పాల్, ఇదిగో నీవు ఒక వ్యాపారం చేయుచున్నావు.
ఆ వ్యాపారంలో ఇదిగో దేవుడు నిన్ను హెచ్చిస్తున్నాడు, ఇంకా హెచ్చించబోతున్నాడు. రీటైల్ యూడి రిషి కరవే. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన మహిమ కొరకు నీవు ఉపయోగపడాలి. దేవుడు నిన్ను హెచ్చించి ఆశీర్వదించున్నది ఎందుకో తెలుసా? దేవుని కొరకు నీవు ఉపయోగపడాలని, దేవుని మహిమ కొరకు, ఆయన సువార్త కొరకు నీవు ఉపయోగపడాలి. రికాలో ట్రోషరి క్రాధారవే. హల్లెలూయా. Thank you master. Hallelujah. సహోదరి సుధారాణి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సుధారాణి, ఇదిగో నీ కుమార్తెకు ఒక బలహీనత ఉంది. ఆ బలహీనత నుంచి, ఆ వ్యాధి నుండి విడుదల పొందాలని ఎంతో వేదనతో ప్రార్థన చేస్తూ ఉన్నావు, కన్నీరు కారుస్తున్నావు. అది దీర్ఘకాల వ్యాధి అయి ఉంది. ఆ వ్యాధి చేత ఆ బిడ్డ సతమతమవుతూ ఉండగా నీ కన్నీరు ప్రభు యొద్దకు చేరి ఉన్నది. దేవుడు ఒక అద్భుతాన్ని చేస్తున్నాడు. నీ కుమార్తె స్వస్థపరచబడుతుంది. క్రీటాలు శరిధరి నిమోరా. Thank you master. Praise the Lord. Hallelujah. క్రీడియా రోక్రా నృష ధీరిన మాందరవే. ఈ సమయంలో నీ ఆత్మతో ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపైకి దిగిరండి నాయన. అద్భుతాలు సృష్టించండి. మీరే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేయుచున్న కార్యాలు, దేవుని యొక్క ఆత్మ మన మధ్యలో జరిగించున్న అద్భుతాలు కన్నులారా చూస్తున్నారు కదా. మీ జీవితంలో కూడా అంతకంటే గొప్ప కార్యాలు జరగబోతున్నాయి. Praise the Lord. Hallelujah, hallelujah. ఒక రెండు సాక్ష్యాలు మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. ఉప్పాడ నుండి షారోన్ దైవజనులైన Seeyonuraju గారికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అయ్యా, నా భర్త నన్ను వదిలిపోయాడు. వదిలి వెళ్ళిపోయి చాలా కాలమైంది. నేను వేదనతో ఉన్న సందర్భంలో ఒకరోజు మీ వర్తమానం టీవీలో వస్తుండగా చూశాను. దేవుడు మహత్తరమైన కార్యాలు మీ ద్వారా చేస్తూ ఉండగా చూసి మీకు ఫోన్ చేసి ప్రార్థన చేయించాను, నా భర్త తిరిగి రావాలి అని. మీరు ప్రార్థన చేసిన ఆ వారంలోనే వెళ్ళిపోయిన భర్త తిరిగి వచ్చేశాడు. చాలా కాలంగా నన్ను విడిచి వెళ్ళిపోయి ఎక్కడున్నాడో కూడా తెలియదు. అటువంటి సమయంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు. మీరు ప్రార్థన చేసిన ఆ వారంలోనే తిరిగి వచ్చేశారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. Praise the Lord. Hallelujah. మరొక సాక్ష్యాన్ని మీ ముందుంచుచున్నాను. అనంతపూర్ మేరీ కుమారి దైవజనులైన Seeyonuraju గారికి శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అయ్యా, మీకు చాలా వందనాలు. మా అన్నయ్యకు ఈ యాక్సిడెంట్ అయింది. ఆయన కోమాలో ఉన్నాడు. హాస్పిటల్లో చాలా కాలంగా కోమాలోనే ఉండిపోయాడు.
ఒకరోజు టీవీలో వస్తున్న వర్తమానం విని దేవుడు మీ ద్వారా చేయుచున్న అద్భుతాలు చూసి అనేక మంది మంచాల మీదున్న వారు కూడా లేచి నడుస్తున్న ఆ సాక్ష్యాలు విని నేను మీకు ఫోన్ చేశాను. మా అన్నయ్య యాక్సిడెంట్ అయ్యి కోమాలో ఉన్నాడండి, ప్రార్థించండి అని కోరినప్పుడు మీరు వెంటనే ఆత్మ ద్వారా ప్రార్థన చేశారు. మీరు ప్రార్థన చేసిన వెంటనే దేవుని యొక్క అభిషేకం మా అన్నయ్యలోనికి విడుదలైంది. కోమాలో ఉన్నవాడు లేచాడు. అప్పటి వరకు చూపు కూడా లేదు, కన్నులు తెరిచి చూస్తున్నాడు. మాట రానివాడు మాట్లాడుతున్నాడు. దేవుడు గొప్ప కార్యాన్ని చేశాడు. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. కోమాలో ఉన్న వారిని సైతం దేవుడు లేవనెత్తుతూ ఉన్నాడు. జీవము లేని వారిలోనికి జీవాన్ని విడుదల చేస్తున్నాడు. ఆమేన్, ప్రైజ్ the lord. దేవుని యొక్క శక్తి అద్భుతాలు సృష్టిస్తుంది. మీ జీవితంలో కూడా అటువంటి అద్భుతాలు దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎటువంటి సమస్యలో ఉండినా, మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నా, చేతబడి శక్తులతో బాధపడుతున్నారా, క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారా, పిల్లలు లేక బాధపడుతున్నారా, ఉద్యోగం లేక బాధపడుతున్నారా, ఏ సమస్యతో కృంగిపోతున్నారు, కోర్టు సమస్యల, మీ యొక్క ఆర్థికపరమైన ఇబ్బందుల, ఎటువంటి సమస్యలో నుండైనా విడిపించటానికి పరిశుద్ధాత్మ దేవుడు వేచి చూస్తున్నారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా కాల్ కలిసింది అంటే దేవుడు అద్భుతం మీరు చూస్తున్నారు. ఆమేన్. కాల్ కలిసిందంటే మీ సమస్య నుండి విడుదల పొందారు అని అర్థం. కొన్ని వేల మంది కాల్ చేస్తూ ఉంటారు. కాల్ కలవలేదని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. రేపైనా కాల్ చేయండి. జస్ట్ రింగ్ అయినా చాలు, మీకు కాల్ వస్తుంది. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord. అద్భుతాలు మీ జీవితంలో మీరు చూడబోతున్నారు. మహత్తరమైన కార్యాలను మీ లైఫ్లో మీరు చూడబోతున్నారు. దేవుని యొక్క శక్తిని మీరు చూడబోతున్నారు. ఆమేన్, ప్రైజ్ the lord, హల్లెలూయా. తప్పకుండా కాల్ చేయండి. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చూడండి. ఆమేన్, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఈ సమయంలో దేవుని యొక్క వర్తమానానికి వెళ్దాం. ఒక సంచలనాత్మకమైన, ఒక క్రొత్త మర్మముతో, ఒక మర్మయుక్తమైన ఒక ఉపదేశాన్ని ప్రభు మన కొరకు తీసుకొని వచ్చారు. Praise the lord. వర్తమానం ఏమిటో తెలుసా? శత్రువు వచ్చెను, ఘనతను తెచ్చెను.
Praise the Lord. సమస్య వచ్చెను, ఆశీర్వాదము తెచ్చెను. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఒక చిత్ర విచిత్రమైన వర్తమానం చూడండి, ఒక గొప్ప మిరాకల్ మీరు చూడబోతున్నారు. Praise the Lord. వర్తమానం వింటూ ఉండగానే ఓ మహత్తరమైన దైవశక్తిని మీరు రిసీవ్ చేసుకుంటారు. మీరు పడుతున్న ఆ ఇబ్బందుల్లో నుంచి, ఆ సమస్యలో నుంచి బయటకు వచ్చేస్తారు. మీరున్న అంధకారంలో నుంచి బయటకు వచ్చేస్తారు. మీరున్న మెంటల్ ఆ స్ట్రెస్ నుంచి, మీకున్న టెన్షన్స్ నుంచి బయటకు వచ్చేస్తారు. Praise the Lord. హల్లెలూయా. శత్రువు వచ్చాను, ఘనతను తెచ్చాను. సమస్య వచ్చాను, ఆశీర్వాదము తెచ్చాను. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యానికి వెళ్దాం. రోమపత్రిక 9వ అధ్యాయం 17 వచనం. మరియు లేఖనము ఫరోతో ఇలాగు చెప్పెను, నేను నీయందు నా బలము చూపుటకును నా నామము భూలోకమందంతటా ప్రచురమగుటకును అందునిమిత్తమే నిన్ను నియమించితిని. దేవునికి స్తోత్రం. దేవుడు ఒకరిని నియమించాడట. ఆయన పేరు ఫరో, ఐగుప్తు దేశపు రాజు ఫరో. ఫరోని దేవుడు నియమించాడట. దేని కొరకు? మన దేవుని నామం ప్రచురము చేయుటకు. Praise the Lord. హల్లెలూయా. దేవుని యొక్క నామాన్ని ప్రచురం చేసుకోవటానికి, ఆయన నామం భూలోకమంతటా వ్యాపించటానికి, ఆయన నామానికి ఘనతను తీసుకొని రావటానికి ఒక ప్రణాళిక వేశాడు. ఆ ప్రణాళికలో ఫరోని నిలబెట్టాడు. ఫరో ఎవడో? వాడు ఇజ్రాయేలీలకు ఒక శత్రు. Praise the Lord. హల్లెలూయా. ఆ శత్రువుని నియమించింది ఎవరో తెలుసా? మన డాడీ. హల్లెలూయా. శత్రువుని నియమించాడు. అక్కడ ఫరోని ఏర్పాటు చేశాడు. ఆ శత్రువుని ఏర్పాటు చేసి ఇప్పుడు అద్భుతాలు చేయబోతున్నాడు. Praise the Lord. హల్లెలూయా. నీ జీవితంలో ఒక శత్రువు ఉన్నాడు అంటే నువ్వేం దిగులు పడాల్సిన అవసరం లేదు. ఆ శత్రువు కొరకు అద్భుతాలు ఎదురు చూస్తున్నాయి. ఆ శత్రువు ద్వారా దేవుని నామానికి మహిమ రాబోతుంది, నీకు ఘనత రాబోతుంది. ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. నీకు ఘనత రాబోతుంది, దేవునికి మహిమ రాబోతుంది. శత్రువు వచ్చాడా? దిగులు పడకో. Praise the Lord. భయపడకో, చింతపడకో, సంతోషించుము. ఆమేన్. హల్లెలూయా. సమస్యలు వచ్చేసాయా? సమస్యలు నీకు ఆశీర్వాదాన్ని తీసుకుని రాబోతున్నాయి. ఆమేన్. ఎందుకు ఆశీర్వాదాలు తీసుకొని వస్తాయో తెలుసా? అది దేవుని యొక్క నియమము. Praise the Lord. అది పరలోక నియమం.
ఆయన నీకు ఆశీర్వాదాలు ఇవ్వాలనే ముందు సమస్యని తీసుకొచ్చి నీ ముందు పెడతాడు. హల్లెలూయా. ఇదంతా ఒక పరలోక ప్రణాళిక. ఈ ప్రణాళిక అర్థం చేసుకోవడం కష్టం. ఈ కడవరి కాలములో ఇలాంటి వర్తమానాలు మన దేవుని పిల్లలకు చాలా అవసరం. ఇలాంటి విషయాలు తెలియాలి. ఎందుకంటే మనం గ్రుడ్డివారమై చింతతో, బాధతో, బెంగతో బ్రతుకుతున్నాం. ఇంతకాలం అయిపోయింది, ఈ సమస్య నన్ను వీడడం లేదు. ఇన్ని రోజులు అయిపోయింది, నాకు వివాహం కావడం లేదు. ఇంతకాలం అయిపోయింది, నా వయసు పెరిగిపోతుంది, నాకు ఇంకా ఎప్పుడు వివాహము జరుగుతుంది? Praise the Lord, హల్లెలూయా. నీ దేవుడు ఓ గొప్ప అద్భుతాన్ని చేయబోతున్నాడు. Praise the Lord, హల్లెలూయా. ఫరోని ఎప్పుడైతే ఒక శత్రువుగా నియమించుకున్నాడో, మోషే వచ్చాడు అక్కడికే. మోషేను ఒక అందుకు ఎన్నుకున్నాడు, ఆయన ఒక ప్రవక్తగా. హల్లెలూయా. మోషేను ఎన్నుకున్నాడు. మోషే రా, నిన్ను ఫరో ముందు నిలబెట్టి అద్భుతాలు సృష్టించబోతున్నాను. కమాన్, ఇజ్రాయేల్ ప్రజలను నేను విడిపించబోతున్నాను. Come on, praise the Lord, హల్లెలూయా. అక్కడ ఫరోని దేవుడు నియమించాడు. ఎందుకొరకు? అతని మనసు కఠినమవుతుంది, అప్పుడు అద్భుతాలు ఇంకా ఎక్కువ అవుతాయి. Praise the Lord, హల్లెలూయా. ఒక్కొక్క అద్భుతానికి ఒక్కొక్క అద్భుతానికి ఆయన మనసు కఠినమవుతుంది. అద్భుతం వెంబడి అద్భుతం ఇంకా రేంజ్ పెరుగుతుంది. Praise the lord. ఫైనల్గా దేవుడు చేసిన మహా అద్భుతం, ఐగుప్తు దేశములో ఉన్న ఫరో ప్రథమ సంతానముతో సహా ప్రతి ఇంటిలో, ఐగుప్తీల ఇండ్లలోనే, మన దేవుని పిల్లల ఇజ్రాయేలీల ఇండ్లలో కాదు, ఐగుప్తీల ఇండ్లలో ప్రతి ప్రథమ సంతానాన్ని దేవుడు తీసేశాడు. Praise the lord. ఆయన చేసే ఫైట్ అలా ఉంటుంది. చాలా సింపుల్గా చేస్తాడు, చాలా పవర్ఫుల్గా చేస్తాడు. నీ శత్రువు గురించి నువ్వేం భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. యుద్ధం ఆయన చేస్తాడు. నీ శత్రువుని ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతాడు. నీ శత్రువుని ఎలా భయపెట్టాలో భయపెడతాడు. హల్లెలూయా. నువ్వేం చేయొద్దు, సైలెంట్గా ఉండంతే. నా దేవుడు ఏం చేస్తాడో అని. హల్లెలూయా. నీ వ్యాధి నిన్ను భయపెడుతుందా? నో ప్రాబ్లం, దిగులు పడకు. దేవుడు దాని ద్వారా మహిమ తెచ్చుకోబోతున్నాడు. నీ యొక్క సమస్య నిన్ను భయపెడుతుందా? నిన్ను బాధ పెడుతుందా? కృంగిపోకు. ఆ సమస్య నీకు ఆశీర్వాదకరంగా మారబోతుంది. నీ దేవుడు విడిపించబోతున్నాడు. ఎందుకో తెలుసా? అసలు ఆయన నామానికి మహిమ తెచ్చుకున్నట్టు కొరకే ఆ సమస్య వచ్చింది నీ దగ్గరికి. ఆ సమస్య ఎందుకు వచ్చిందో తెలుసా నీ దగ్గరికి? నీకు ఆశీర్వాదాలు తీసుకొని వచ్చింది. మర్చిపోకో. హల్లెలూయా, హల్లెలూయా. దిగులు పడాల్సిన అవసరం లేదు, ఆశీర్వాదం ఉంది అక్కడ.
ఆర్థికపరమైన ఇబ్బందుల్లో నలిగిపోతున్నావా? గొప్ప ఐశ్వర్యంలో నీవు మునిగిపోబోతున్నావు. పొంగి ప్రవహించే ఐశ్వర్యం నీ దగ్గరకు వచ్చేస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు నిజంగా నమ్మితే దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. ఫరో ముందు దేవుడు ఎలాంటి అద్భుతాలు చేశాడండి. శత్రువు ఉన్నాడు కనుకనే ఎర్ర సముద్రము రెండు పాయలుగా చీల్చివేయబడింది. ఎస్, అక్కడ ఘనత ఎవరికి వచ్చిందో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలకి ఘనత వచ్చింది, దేవునికి మహిమ కలిగింది. ఓ, ఆరిన నేలను ఇశ్రాయేలు ప్రజలు నడిచిపోయారని ప్రపంచం చెప్పుకుంది. హడలెత్తిపోయారు. దేవుని ప్రజలు అంటే ఓ పవర్ఫుల్ జనాంగం. హల్లెలూయా. నీవు దేవుని బిడ్డవైతే నువ్వొక పవర్ఫుల్ వెపన్. హల్లెలూయా. నువ్వొక శక్తివంతమైన ఆయుధానివి, సైలెంట్ పవర్. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, నువ్వేం దిగులు పడిపోవాల్సిన అవసరం లేదు, నువ్వేమీ బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. శత్రువు వచ్చాడు అంటే నీకు ఘనతను తెచ్చాడు అనే అర్థం. ఒకవేళ సమస్య వచ్చింది అంటే నీకు ఆశీర్వాదాలు తీసుకుని వచ్చేసిందని అర్థం. ఏమే, నీ కన్నీళ్ళు ఆనంద బాష్పాలుగా మారిపోతాయి. నీ సమస్య సంతోషంగా మారిపోబోతుంది. హల్లెలూయా. ఈ రోజున క్రీస్తు పిల్లలు ఈ సమస్యల్లో పడి కొట్టుమిట్లాడకూడదు. అసలు నువ్వు ఈ భూమి మీదకి వచ్చింది ఈ సమస్యల నుండి బయటకు రావడానికి కాదు. బయటకు ఆటోమేటిక్గా వచ్చేస్తావు. దాని గురించి ఆలోచించి ఆలోచించి బుర్ర పిచ్చెక్కేలా చేసుకోవద్దు. బయటకు ఆటోమేటిక్గా వచ్చేస్తావు. కానీ నువ్వు చేయాల్సిన పని దేవుడు పని మీద దృష్టి పెట్టు. దేవుని మహిమపరచుకోవటానికి ఆలోచించు. ఈ సమస్యల్లో కూడా నా దేవుణ్ణి ఎలా కనపరుచుకోవాలి ఇది ఆలోచించాలి. ఈ కష్టంలో కూడా నా ప్రభువుని ఎలా సంతోషపెట్టుకోవాలి అది ఆలోచించు. చాలామంది కష్టం వచ్చినప్పుడు చింతతో బాధతో ప్రార్థన కూడా చేయకుండా ఏడుస్తూ ఉంటారు. ప్రభు వైపుకు అలాగే చూస్తూ దీనంగా, నన్ను ఎప్పుడు చూస్తావయ్యా నువ్వు అంటూ. Praise the Lord. ఎందుకు? ఈ సమస్యల్లో నుండి నన్ను ఎప్పుడు తీసుకొస్తావయ్యా బయటికి? ఎస్ ప్రియ దేవుని బిడ్డలారా, సమస్యలో ఉండిపోయావా? లేదో, దేవుడు ఆ సమస్య నుండి బయటకు తీసుకొచ్చేసి ఆ సమస్యను ముందుకు నెట్టివేసి దాన్ని వెనకున్న ఆశీర్వాదంలో నిన్ను ముంచేయబోతున్నాడు. చాలా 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 బ్లెస్ అవుతావు. చాలా ఆనందం నీ హృదయాన్ని కమ్మేసుకుంటుంది. అటు గొప్ప ఉన్నత స్థానాన్ని నువ్వు పొందుకోబోతున్నావు. హల్లెలూయా.
మరొక వాక్యాన్ని చూపిస్తాను చూడండి. మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 47వ వచనం. అక్కడ ఏమని వ్రాయబడి ఉందో తెలుసా? అక్కడ కూడా శత్రువు వచ్చాడు, ఘనతను తెచ్చాడు. ఆమేన్, ప్రైజ్ the lord. అక్కడ ఏ శత్రువో కనబడుతుంది. అప్పుడు దావీదు చెప్తున్నాడు, యెహోవా కత్తి చేతను ఈటె చేతను రక్షించువాడు కాదని ఈ దండువారందరూ తెలుసుకున్నట్లు. హల్లెలూయా. ఈ దండువారందరూ తెలుసుకుందరు, యుద్ధము యెహోవాదే. ఆమేన్, ప్రైజ్ the lord. యుద్ధము యెహోవాదే, యుద్ధం ఆయన చేయబోతున్నాడు. ఈ చిన్న దావీదును వాడుకొని హల్లెలూయా ఆయన నామానికి మహిమ తెచ్చుకోబోతున్నాడు. ఇప్పుడు దావీదుకి, సౌలు రాజుకి, ఇశ్రాయేలు ప్రజలకి గొప్ప ఘనత రాబోతుంది. హల్లెలూయా. చెప్తున్నాడు, ఈరోజు యెహోవా కత్తి చేతను ఈటె చేతను రక్షించువాడు కాదని ఈ దండు చూడబోతుంది. ఆమేన్. ఇక్కడ ఇశ్రాయేలు చూడబోతున్నారు, అక్కడ శత్రువైన గొలియాతు సైన్యం. గొలియాతు వెళ్ళిపోతాడులే, ఇంక వాడెక్కడ చూస్తాడు. Praise the lord, హల్లెలూయా. ఒకే ఒక్క దెబ్బ, ఒకే ఒక్క రాయి దెబ్బ, ఒకే ఒక్క ఒడిసెల రాయి దెబ్బ శత్రువుని పడగొట్టింది. Praise the lord. ఇక్కడ ఇశ్రాయేలీలకి దావీదుకి ఘనతను తీసుకొని రావటానికి అక్కడ గొలియాతు నియమించబడ్డాడు. ఆమేన్, ప్రైజ్ the lord, హల్లెలూయా. అక్కడ గొలియాతుని దావీదు కొట్టకపోతే దావీదుకి ఘనత ఎక్కడి నుంచి వస్తుంది? హల్లెలూయా. కొట్టాలి, ఆయన కొట్టిస్తాడు. గెలవాలి, ఆయన గెలిపిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ నీకు సమస్య రాకపోతే దేవుడికి ఇంకా ఎక్కడి నుంచి ఘనత వస్తుంది? నీకు వ్యాధి సంభవించకపోతే ఆ వ్యాధి ద్వారా దేవుడికి ఘనత ఎలాగొస్తుంది? ఖచ్చితంగా ఆ వ్యాధి దేవునికి మహిమని తీసుకుని వస్తుంది, నీకు కూడా ఘనతని తీసుకుని వస్తుంది. ఏమి దిగులు పడాల్సిన అవసరం ఏమీ లేదు. Praise the lord, హల్లెలూయా. అందుకే కష్టంలో కూడా, వ్యాధిలో కూడా, సమస్యలో కూడా ప్రభువుని మహిమపరచుకోవడం అనేది ఉత్తమమైన క్రీస్తు బిడ్డల యొక్క లక్షణం. ఏమే ఏడవడం కాదు, ఏదో మూలన పడి కన్నీటితో ఏడవడం కాదు, అస్సలు కాదు. నిజంగా దేవునితో రిలేషన్ నీకుంటే, దేవునితో వ్యక్తిగత రిలేషన్ అంటే సన్నిహితమైన సంబంధం, దేవునితో నీ బాంధవ్యం, అది దేవుడితో విడదీయలేని బంధం ఉంటే, దేవుడితో నీవు మాట్లాడుతూ ఉంటే, దేవుని యొక్క మనస్సును తెలుసుకోవటానికి ప్రయత్నం చేయు, ప్రార్థన చేయు.
అంతేగాని ప్రతి చిన్న విషయానికి ఏడవడం, ఏడుస్తూ బ్రతకడం అనేది క్రైస్తవ పిల్లల లక్షణం కాదు. Praise the lord, హల్లెలూయా. నీవు క్రీస్తు బిడ్డవైతే దేవుని యొక్క రక్తాన్ని, క్రీస్తు రక్తాన్ని పంచుకొని పుడితే ఆ రక్తం నీలో నీకు విజయాన్ని సృష్టించాలి. ఆమేన్. క్రీస్తు రక్తం నీలో ఉంటే ఆ రక్తం మరగాలి సమస్యల్ని ఓడించటానికి, సాతాను శక్తులను జయించటానికి. ఆమేన్. Praise the lord, హల్లెలూయా. యోబు గ్రంథం 42:12. దేవుడు డబుల్ బ్లెస్సింగ్ ఇచ్చాడు, రెండంతల ఆశీర్వాదంతో నింపేశాడు. ఎట్లా? దానికి ముందు చాలా చరిత్ర జరిగింది. శత్రువైన అపవాదికి పర్మిషన్ ఇచ్చాడు, యోబుని పరీక్ష చేశాడు, శత్రువును పెట్టాడు, ఆశీర్వాదం తెచ్చాడు, సమస్యను పెట్టాడు, డబుల్ బ్లెస్సింగ్ ఇచ్చాడు. Praise the lord, హల్లెలూయా. నీకు వచ్చిన ఈ సమస్య ఆయన పర్మిషన్ తీసుకొని వస్తుంది. నీకు వచ్చిన ప్రాబ్లం దేవుని పర్మిషన్ తీసుకొని వస్తుంది. రానివ్వండి, టెన్షన్ పడొద్దు. ఆశీర్వాదం కూడా దాని వెనకే ఉంది. డబల్ డబల్ బ్లెస్సింగ్, రెండంతల ఆశీర్వాదం. హల్లెలూయా. ఆశీర్వాదాల ఊట అయిన మన ప్రభు నిన్ను ప్రవాహములో, ఆశీర్వాదాల ప్రవాహములో నిన్ను ఈదేటట్లుగా చేయబోతున్నాడు. నీ మీద ఆశీర్వాదాలు పొంగి ప్రవహించినట్లు చేయబోతున్నాడు. నీకు ఇక కన్నీరు లేదో, నీకు ఇంకా సమస్యలు లేవు, గొప్ప ఆనందాన్ని నువ్వు పొందబోతున్నావు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. రీటి వెలియు ట్రిషు రక్క మల ధర నంద రైషలి కరుయల రబెరికా మాసుధర నందరవే క్రుండ్రమాషుధర హల్లెలు డిరికా మహబసందరవే. Praise the lord, hallelujah, hallelujah. సహోదరి రుక్మిణి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీ జీవితంలో భయంకరమైన వ్యాధి, శిరస్సు నుండి పాదం వరకు నీ శరీరం పనిచేయదు, నరాల వీక్నెస్తో, సాతాను శక్తులతో బాధపడుతున్నావు కదా, చేతబడి శక్తులు నిన్ను పట్టి పీడిస్తున్నాయి. దేవుడు నిన్ను విడుదల చేస్తున్నాడు. సహోదరి, దిగులు పడకో, ధైర్యంగా ఉండి. ఇప్పుడే ఆయన ఆత్మ నీ మీదకి దిగి వస్తా ఉన్నాడు. రుషా మమరియనంద్రట్రలశుకరవే. హల్లెలూయా. సహోదరి కృప, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ భర్తకు భయంకరమైన వ్యాధి ఉంది, పక్షవాతంతో బాధపడుతున్నాడు కదా. దేవుడు తన శక్తితో ఇప్పుడే దర్శిస్తున్నాడు. ఇప్పుడే ఆయన అభిషేకం ఆ కుమారుడి పైకి విడుదలవుతుంది. ఇప్పుడే ప్రభు విడుదల చేస్తున్నాడు. ధైర్యంగుండు, ఆయన శక్తితో నీ భర్త బాగవుతున్నాడు. ఇప్పుడే దేవుని అభిషేకం ఆ కుమారుడి పైకి విడుదలవుతుంది. దిగులు పడుకో.
రుజానంక్లందు షదర హల్లెలూయా రోరా భీబా బారు తకర ఎనందరవే. సహోదరి దీనా, దేవునితో మాట్లాడుతున్నాడు. దీనా, ఇదిగో నీ కుమారుడికి ఉద్యోగం లేదని బాధపడుతున్నావు కదా, దేవుడు ఒక మంచి ఉద్యోగాన్ని నీ కుమారుడికి ఇస్తున్నాడు. చింతపడుకో, చాలా దీవించబడతాడు నీ కుమారుడు. నీ కన్నీటి ప్రార్థన ప్రభు యొద్దకు చేరినది. నీ కన్నీటి ప్రార్థన ప్రభు యొద్దకు చేరినది. రిక్లోషరా కరయనందరవే ఉడామ మరి అనంద్ర శక్ల అందుసదరవే. హల్లెలూయా. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపై దేవుని యొక్క అభిషేకం వచ్చినట్లుగా ప్రార్థన చేస్తున్నాను. ఎక్కడ బలహీనత ఉందో అక్కడ మీరు చేపెట్టుకోండి. దేవుని అభిషేకం ఇప్పుడే మీ పైకి విడుదలవుతుంది. అభిషేకం, అభిషేకం విడుదలగునుగాక, అభిషేకం విడుదలగునుగాక. రోక్లాంతోరషదరవే. చేతబడి శక్తులు మీ లోపల నుంచి విడుదలవుతున్నాయి. ఇదిగో భయంకరమైన వ్యాధులు మీ లోపల నుంచి బయటికి వెళ్ళిపోతున్నాయి. క్రౌండ్రెమేషుతారావే. ఆత్మ కొరకు ఎదురు చూసి వారు ఇప్పుడే ఆత్మతో నింపబడుతున్నారు. షో రిలీ పెరియుని కమా సందరవే. Thank you Lord. హల్లెలూయా. మంచాల మీద ఉన్న వారిపై కూడా దేవుని యొక్క అభిషేకం విడుదలవుతుంది. మీరు లేవండి, ఆత్మ లేపుతూ ఉన్నాడు. షెరీ క్లైడిబిరియోని తర జనింకమా సందరవే. ఇప్పుడే గొప్ప విడుదల మీ అందరిలో కలుగుతుంది. దేవుని ఆత్మ మీలో ప్రవహిస్తున్నాడు. Thank you Lord. Hallelujah. Thank you master. గొప్ప కార్యాలు చేసినందుకు వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ కూడిన ప్రతి ఒక్కరిపైన ఆత్మను కృమ్మరించి అద్భుతాలు సృష్టిస్తున్నందుకు వందనాలు తెలియజేసుకుంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చేస్తున్న కార్యాలు మీరు చూస్తున్నారు కదా. మీ జీవితంలో కూడా దేవుడు చేయబోతున్నాడు. ఖచ్చితంగా అద్భుతాలు మీరు చూస్తారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఎటువంటి సమస్య అయినా సరే ఖచ్చితంగా మీరు విడుదల పొందబోతున్నారు. కొన్ని వందల మంది కాల్ చేస్తూ ఉంటారు, వేల మంది చేస్తూ ఉంటారు. కాల్ కలవలేదని చింతపడొద్దు, రేపైనా చేయండి. కాల్ కలిసిందంటే మీ సమస్య నుండి దేవుడు మిమ్మును విడుదల చేశాడని అర్థం. కాల్ కలిసిందంటే మీ సమస్య నుండి విడుదల పొందారని అర్థం. Praise the Lord. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, మందిరం నిర్మాణంలో ఉంది. చాలా కాలం మందిరం నిర్మాణం ఆగి ఉంది. దయచేసి మీ కొరకు దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు, మీ ద్వారా ఆ మందిరం నిర్మించబడాలని. మీలో ఎవరైతే ఆ మందిరం కొరకు మీ చేతులు విప్పుతారో మీ కొరకు దేవుడు ఆకాశ వాకిండ్లను విప్పబోతున్నాడు. మీ సమస్యల నుండి విడుదల చేయబోతున్నాడు. గొప్ప అద్భుతాలు మీరు చూడబోతున్నారు. ఖచ్చితంగా అద్భుతాలు మీరు చూడాలి అంటే మందిరము కొరకు మీ చేతులు చాపండి, మీ ధనాన్ని హెచ్చించండి. దేవుడు మిమ్మును ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు సమృద్ధిగా మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఆమేన్. దైవజనులు ప్రవక్త Seeyonuraju గారిని వ్యక్తిగతంగా కలుసుకునే వారికి గొప్ప అవకాశం. ప్రతి నెల రెండవ శనివారం సికింద్రాబాద్ YMCAలో కలుసుకొని దైవజనుల ప్రార్థన అభిషేకంతో విడుదల పొందండి. ప్రతి నెల నాలుగవ శనివారం గెత్సెమనే వనం కాకినాడలో దైవజనులను కలిసి దైవజనుల ప్రార్థన అభిషేకంతో గొప్ప విడుదల పొందండి. మా అడ్రస్: ప్రవక్త డి Seeyonuraju, గెత్సెమనే వనం, Ponnada post, U Kothapalli mandal, Kakinada 533448, Andhra Pradesh. మా మొబైల్ నంబర్ 9849130812.